షర్మిల తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఏంటి, ఆయన ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి వచ్చింది షర్మిల అనే దానికి సంబంధించి ఒకసారి ఆ మాటలు విందాం.
రాజశేఖర్ రెడ్డి గారి ఆఖరి కోరిక, చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకి కాబట్టి, ఎందుకంటే బీజేపీకి ఒక మతతత్వ పార్టీ కాబట్టి, ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు. ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే the largest secular party in the country is the Congress party. ఈ పార్టీ అయితేనే మన దేశానికి మంచిదని రాజశేఖర రెడ్డి గారు నమ్మారు. ఆయన చివరి కోరిక, ఆఖరి కోరిక ఎన్నిసార్లు చెప్పుంటాడో నాతో, పాప రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి అని. వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు.
ఇది ఈమె చెప్తున్నది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఆయన చివరి కోరిక అంటే అసలు ఆయన ఏమన్నా మంచాన్ని పడి చనిపోయారా రాజశేఖర రెడ్డి గారు? ఆయన చనిపోతారన్న విషయం ముందే ఎవరికైనా తెలుసా? ఏదైనా ముందే తెలిసి చనిపోతున్నప్పుడు మాట్లాడిన మాటలను చివరి కోరిక అంటారు. అసలు ఆయన అనుకోకుండా జరిగిన ప్రమాదం, ఆ ప్రమాదంలో ఆయన చనిపోతే ఎన్నోసార్లు నాకు చివరి కోరిక అని చెప్పారు, చివరి కోరిక అని చెప్పారంటే అది చివరి కోరిక ఎలా అవుతుంది? గతంలో మాటల్లో మాట్లాడారు అంటే ఓకే, చివరి కోరిక చివరి కోరిక అంటే ఒక సెంటిమెంట్ను రాజేసే ప్రయత్నం షర్మిల గారు చేస్తున్నారు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరుతో. మొదటి నుంచి ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డను అనుకుంటానే రాజకీయాల్లోకి వచ్చారు. తెలంగాణలో అక్కడ అదే చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ చివరి కోరిక చివరి కోరిక అంటే పదే పదే అసలు రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక అసలు ఆయన్ని ప్రధానమంత్రి చెయ్యాలి అనే కోరిక ఎలా ఉంటుంది? లేదంటే కొడుకుని ముఖ్యమంత్రి చేయాలనే కోరిక ఎవరికైనా ఉంటే ఉండొచ్చు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే కోరిక ఆయనకుందని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద రాజశేఖర రెడ్డి గారి అభిమానులను ఇటువైపుకు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఆయన మరణాన్ని కూడా షర్మిల వాడేసుకుంటున్నారా? ఇక్కడ భారతీయ జనతా పార్టీ తమకు బద్ధ శత్రువు అని చెప్పే ప్రయత్నం చేయడం, అతిపెద్ద సెక్యులరిజం పార్టీ ఓన్లీ కాంగ్రెస్సే అని చెప్పడం, ఇది నిజంగా కాంగ్రెస్ని గెలిపించడానికో కాంగ్రెస్ని మళ్ళీ ఉనికిని చాటి చెప్పడానికో ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ప్రజలు నమ్ముతారు ఈ మాటలన్నీ చూడాలి.